నేను డాక్టర్ కర్రి రామారెడ్డి, రాజమహేంద్రవరంలో మానసిక వైద్యుడిని. ఇదివరకే నాకు doctor BC Roy national award రావడం, అలాగే వివిధ రంగాల్లో కోర్సులు చేసినందుకు గాను ప్రపంచ రికార్డులోకి ఎక్కడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ సెమిస్టర్లో ఒక 12 సర్టిఫికెట్ కోర్సులు పూర్తి చేయడం ద్వారా నా డాక్టరేట్లు, పీజీలు, డిగ్రీలు, డిప్లొమాలు, సర్టిఫికెట్లు అన్నీ కలిపి టోటల్ కౌంట్ 73కి పెరిగింది. ఇప్పుడు చేసినటువంటి ఈ సెమిస్టర్లో ఈ 12 సర్టిఫికేట్ కోర్సులు కూడా ఐఐటీల నుంచి చేయడం జరిగింది. ఎన్పిటెల్ ప్రోగ్రాం ద్వారా ఐఐటి నుంచి 3 ఐఐటి ఖరగ్పూర్, 3 ఐఐటి కాన్పూర్, 3 ఐఐటి రూర్కి, 2 ఐఐటి గౌహతి, 1 ఐఐటి మద్రాస్ నుంచి కోర్సులు చేయడం జరిగింది. ఈ కోర్సులు మామూలుగా చేయడం కాకుండా 12 కోర్సుల్లోనూ 9 కోర్సులు ఈ నేషనల్ లెవెల్లో ఉండేటటువంటి టాపర్స్లో టాపర్గా వచ్చాను. అదేవిధంగా ఈ 12 కోర్సుల్లోనూ 8 కోర్సులు గోల్డ్, ఎలైట్ గోల్డ్ అని, అంటే 90% అబవ్ వచ్చిన మార్కులు వచ్చినవి. మిగిలినవి 4 కూడానేమో సిల్వరు, అంటే 75% అబవ్ వచ్చినవి. ఏదైనా సరే ఒక సెమిస్టర్లో 6 కోర్సులు మినిమం టాపర్గా వస్తే మెగాస్టార్ అనే గుర్తింపిస్తారు. పోయిన సెమిస్టర్, అంత ముందు సెమిస్టర్ కూడా మెగాస్టార్ రికగ్నిషన్ నాకు వచ్చింది. ఇది మూడోసారి మళ్ళీ మెగాస్టార్ రికగ్నిషన్ వస్తుంది, అంటే హ్యాట్రిక్ అనమాట. ఈ విషయాన్ని మీ అందరితోటి పంచుకోవడానికి సంతోషిస్తున్నాను. ఈ విద్యా ప్రయాణం అనేటటువంటిది ముందు ముందు కూడా కంటిన్యూ చేస్తాను. వచ్చే సెమిస్టర్లో నాకు 16 కోర్సులు ఒకేసారి చేసే అవకాశం దొరుకుతుంది. ఈ 16 కోర్సులు కూడా చేయబోతున్నాను.